హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు అయితే మనం CBR Kanchipuram Saroor నగర్లో ఉన్నాము. సో ఇంకా ఆషాఢం సేల్ రన్ అవుతుందని తెలుసు కదా, శ్రావణ మాసం కోసం కొత్త పట్టు చీరలు వచ్చేసాయి.
షాప్లో ఎవరుంటారు ఈ టైంలో? చీరలు
బోనాల పండుగ స్పెషల్ కూడా అండి. ఈసారి మన వీడియో బోనాల పండుగ రోజే రిలీజ్ అవబోతోంది ఈ సండే రోజున. చాలా స్పెషల్ గా ఉంది కలెక్షన్. ఏంటంటే పట్టు చీరల సముద్రంలోకి వచ్చినట్టుగానే ఉంది. ఒకసారి చూసేయండి నాతో పాటు మీరు కూడా. సో చూడండి, ఎందుకంటే గుట్టలు గుట్టలుగా పట్టు చీరలు, వందలాది వెరైటీలు అండ్ వేలాది చీరలు అండి. డిజైన్స్ చెప్పక్కర్లేదు, కలర్స్ చెప్పక్కర్లేదు, అండ్ ప్రైస్ మీకు తెలిసిందే కదా, వీవర్స్ ప్రైస్కే ఒక్క చీర కూడా. అండ్ ఎస్పెషల్లీ లావెండర్ చూద్దాం. లావెండర్ కలర్లో ఎన్ని చీరలు వచ్చాయో చూడండి. ఇంకా మీకు పండగే పండగ అనమాట. ఎన్ని కావాలన్నా కూడా తీసేసుకోవచ్చు. అండ్ ప్రైస్ కూడా పెట్టినట్టున్నారు 18 అండి. ఇది 1800 రూపీస్లోనే వచ్చేస్తుందండి. ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, చూసేయండి. సో చూద్దాం ఈసారి ఏ రేట్ నుంచి స్టార్ట్ చేస్తున్నారండి, ఏ ప్రైస్ ఉంటుంది.
మనం చూసాం కదా, మన CBR అంటేనే చాలా స్పెషల్గా వస్తూ ఉంటాయి. ఆషాఢం లాస్ట్ వీక్లో ఇంకా శ్రావణ మాసంలోకి అడుగు పెడుతున్నందుకు ఇంకా మంచి మంచి కలెక్షన్ వచ్చింది. ఈసారి ఏంటంటే స్టాక్ కూడా మనకి చాలా వచ్చింది.
చాలా క్వాంటిటీలో ఉంది.
మనం ఎవరి సండే 1000 to 1200 saris పెడతాం. ఈ సండే చాలా స్పెషల్గా 3000 సారీస్ పెట్టినాం మీకు.
చూసారా, 3000.
అన్నిట్లోని కూడా మీకు అన్ని నేను చూపించే అన్ని వెరైటీల్లో కూడా మీకు 400 to 500 stock ఉంటుంది. ఇలా చూడండి, మనకి 1400లో స్టార్టింగ్ రేంజ్లో మనం 1400లో చూపిస్తున్నాను.
గ్రీన్. ఈసారి చాలా మంది అనుకున్నట్టుగానే మనకి 1400 నుంచి కలెక్షన్ వచ్చేసింది.
1400లో చాలా కలెక్షన్ వచ్చింది. దగ్గర దగ్గరగా మీకు ఇందులో ఒక 300 to 400 stock అయితే ఇస్తాను ఈ సండే మీకు. ఇట్లా చాలా అంటే చాలా ఉన్నాయి. మీకు మ్యాక్సిమం అన్ని చీరలు అయితే ఓపెన్ చేయలేను నేను, ఎందుకంటే స్టాక్ ఎక్కువ ఉంది కాబట్టి కొన్ని కొన్ని సారీస్ అయితే ఓపెన్ చేస్తాను మీకు. ప్లస్ ఏంటంటే మన CBRలో ఆన్లైన్ కన్నా ఆఫ్లైన్లో వచ్చే కస్టమర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి ఆన్లైన్లో అందరికీ రెస్పాన్స్ ఇవ్వలేకపోతున్నాను. దానికోసం ఒకటిసారి మీరు ఆలోచించి డైరెక్ట్ స్టోర్కి వస్తే ఎక్కువ వెరైటీస్ చూసుకోవచ్చు.
అది విన్నారు కదా.
అది కంపల్సరీ చూసుకోండి, ఎందుకంటే మనకి ఆఫ్లైన్లో వచ్చే కస్టమర్స్ చాలా ఉన్నారు కాబట్టి స్టాక్ అంత ఇక్కడనే అయిపోతుంది. మీరు చూసుకోండి, స్టాక్ అయితే ఎంత స్టాక్ ఉందో మీరు అలా చూడండి. నా దగ్గర ఆఫ్లైన్లో కన్నా మీకు డైరెక్ట్ స్టోర్కి వస్తే వెరైటీస్ ఎక్కువ చూసుకోవచ్చు. మనకి దగ్గర ఏంటంటే ఆషాఢం స్పెషల్ ఆఫర్లో మనకి చాలా వెరైటీస్ ఉన్నాయి. అన్ని ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఉన్నాయి.
ఈసారి ఆషాఢం సెల్లో శ్రావణ మాసం కలెక్షన్ వచ్చిందండి.
ఎంత కొత్త కలెక్షన్ వచ్చినాయి మీకు, మీరు ఇలా చూసుకోవచ్చు. ఎన్ని కలెక్షన్ ఇస్తాను, ఎందుకంటే అన్నీ ఓపెన్ చేయలేను మీకు, ఎందుకంటే స్టాక్ చాలా ఎక్కువ ఉంది.
క్వాంటిటీలో తీసుకోవచ్చు మనం.
మీకు రీసేలర్స్ ఉన్నారంటే మనకి ఇంకా బాగుంటుంది తీసుకుంటే. ఈ రేట్లలో మీకు 1400లో ఇస్తున్నా ఇవన్నీ కూడా, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నా.
ఇంకా సండే అంటే మనకి తెలుసు కదా, ఇంకా CBRలో మనకి పట్టు చీరలు సెలబ్రేషనే ఉంటుంది. ఇలా స్టాక్ చూడండి, మీకు చాలా అంటే చాలా స్టాక్ వచ్చింది మీకు. నేను చూపించగలది ఇవన్నీ కూడా అవే. జస్ట్ ఇలా కూడా చూడండి, ఇవన్నీ ర్యాక్ అంతా కూడా ఇదే.
ఇంకా ఇటువైపు ర్యాక్ లో కూడా ఉన్నాయి.
ఇవన్నీ నేను చూపించలేను కాబట్టి మీకు కొన్ని చూపిస్తున్నా. ఇవన్నీ కూడా మనకి 1400లో ఇస్తున్నా.
ఈ డిజైన్ లోనే ఒక 300 డిజైన్స్ వచ్చినాయి ఈ వెరైటీలో.
300 పీసెస్ ఉన్నాయి మనకి రెడీగా స్టాక్.
300 పీసెస్.
ఇలా ఇవన్నీ కూడా మ్యాక్సిమం స్టోర్కి వచ్చేసి చూసుకోండి.
సో షాప్ కి రావడానికే ట్రై చేయండి, ఎందుకంటే
ఇవన్నీ కూడా 1400లో ఇస్తా. ఎందుకంటే ఆన్లైన్లో మీకు సండే రోజు రెస్పాన్స్ ఇవ్వట్లేదు అంటారు చాలామంది. ఇక్కడ వచ్చే కస్టమర్స్కి చాలా ఇది అయిపోతున్నాం, అందుకనే ఫోన్లో చాలామందికి మేము వెళ్ళకపోతున్నాం అంట.
అదే.
అందుకని మేము మ్యాక్సిమం స్టోర్కి రమ్మంటున్నా. స్టోర్కి వస్తే ఏంటంటే కలర్స్ డిజైన్స్ అన్నీ చూసుకోవచ్చు అనమాట. చూడండి, ఇవన్నీ కూడా 1400లో ఇస్తున్నా.
సో నెక్స్ట్ వెరైటీ చూద్దాం. ఇదండి.
చూడండి, మనకి కంచిలోనే మనకు గోల్డ్ వెరైటీ వచ్చింది మొత్తం అంతా కాంట్రాస్ట్ కాంబినేషన్లో. చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి సారీస్ అన్నీ కూడా. మనకి చాలా వెరైటీస్ ప్రతి సండే చాలా చాలా కొత్త కొత్త వెరైటీస్ ఇస్తున్నాం. కానీ ఈ సండే ఇంకా చాలా స్పెషల్గా ఏంటంటే మనకి bonalu ఎండింగ్ డే వచ్చింది, ప్లస్ శ్రావణ మాసంలోకి అడుగు పెడుతున్నామని ఇంకా కొత్త కలెక్షన్ అన్నది చాలా వెరైటీస్ వచ్చినాయి అనమాట.
ఓకే.
మీకు డిజైన్స్తో చూడండి, మనకి ఎవ్రీ సండే మనం 1600లో చాలా వెరైటీస్ ఇచ్చాను, రిపీట్ కూడా ఇచ్చాం సేమ్ ఐటమ్. కానీ ఈసారి అలా కాకుండా డిఫరెంట్గా ఇచ్చిన మొత్తం చూడండి,
సరే అయితే అసలు కలర్స్ అదిరిపోయాయి, డిజైన్స్ కానీ.
కలర్స్ కానీ డిజైన్స్ కానీ మీకు చాలా అంటే చాలా స్పెషల్గా వచ్చినాయి. మార్కెట్లో అయితే మీకు ఎక్కడా దొరకదు అనమాట ఈ రేటు. చూడండి, మనకి ఎంత పెద్ద కలర్స్ ఇస్తున్నా, మీకు పెద్ద బార్డర్లు ఇస్తున్నా. చూడండి, ఈ లోటస్లోనే మనకు ఒక 6 to 7 colours వచ్చినాయి మీకు. అలానే ఇది ఒక డిజైన్ మీకు. ఇవన్నీ కూడా ఓన్లీ 1600లోనే.
గ్రీన్ కలర్ అండి, బాగుంది.
గ్రీన్ 1600లో మనకి ఇంత మంచి కలెక్షన్ వచ్చింది.
గ్రీన్ కి పింక్.
ఇలా
1600 రూపీస్లోనే బోలెడన్ని వచ్చాయి. వీటిలో కూడా ఫుల్ క్వాంటిటీ ఉంది.
చాలా మీకు చెప్తున్నాం కదా, మీకు ఈ సండే అయితే మీకు మినిమం 3000 సారీస్ ఉన్నాయి నా దగ్గర ఓన్లీ సండేకి. మ్యాక్సిమం 90% స్టోర్కు రావటానికే చూసుకోండి.
నిజంగా అది అంతే.
ఎందుకంటే మీకు ఆన్లైన్లో చూద్దాం అన్నప్పటికీ కాల్ మీద కాలు, కాల్ మీద కాలు అది వస్తుంది. ప్లస్ ఏంటంటే ఇక్కడ క్రౌడ్ ఎక్కువ అవటం వల్ల కాల్ని అటెండ్ చేయలేకపోతున్నాం.
అది మెయిన్ ప్రాబ్లం.
మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఆఫ్లైన్ కస్టమర్స్ బాగా ఎక్కువైనారు. ఎందుకంటే ఇంక CBR అంటే ఇంకా అర్థమైపోయింది, డైరెక్ట్ మనకి వీడియో కన్నా ముందు కస్టమర్స్ వచ్చి ఇక్కడే కూర్చుంటున్నారు.
అదే షాప్ తీయడానికి ముందే మార్నింగ్ అవర్స్ లోనే వచ్చి కూర్చుంటున్నారు కలెక్షన్ కోసం.
దానికోసం ఏంటంటే మీకు ఇక్కడే ఉంటున్నారు. ఇవన్నీ చూడండి, మీకు 1600లో ఎంత క్వాంటిటీ ఇస్తున్నాను. డిజైన్ చూసుకోండి. మీకు నేను 6-7 కలర్స్ అన్నాను కానీ 10 కలర్స్ వచ్చినాయి మనకి ఆ లోటస్లో. ఇలా లోటస్లో కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600లో. స్టాక్ అయితే చూసారు కదా, ఫుల్ స్టాక్ ఉంటుంది.
ప్రతి దాంట్లో కూడా మనకి 300 to 400 దాకా పెట్టినా. ఒక్కొక్క ఐటెంలో 300 నుంచి 400 క్వాంటిటీ ఫుల్గా ఉంది.
అట్లా అంత క్వాంటిటీ.
ఎందుకంటే ఆఫ్లైన్ డైరెక్ట్ స్టోర్కి వస్తే మన ఆషాఢ ఆఫర్ అయితే ఫ్లాట్ 50%లో ఉన్నాయి కాబట్టి నాకు ఇంకా నా దగ్గర ఇంకా ఈ సండే వస్తే ఇంకా స్పెషల్ కౌంటర్లో bridal collection special offer special కౌంటర్లో వేరే వెరైటీస్ కూడా ఉన్నాయి. డైరెక్ట్ స్టోర్కి వస్తే మనం అన్నీ చూసుకోవచ్చు అనమాట. ఇది చూడండి, ప్యూర్ పట్టులో కూడా స్పెషల్ ఆఫర్ స్పెషల్ కౌంటర్లో ఇస్తున్నా.
ఈసారి కూడా మనకి ప్యూర్ పట్టులో కూడా ఆఫర్స్ ఉన్నాయండి.
అది
ఇది ఇంకా లాస్ట్ వీక్, ఆషాఢం last week ఆఫర్.
లాస్ట్ వీక్ కాబట్టి ఆషాఢం స్పెషల్. చూసారా, ఇవన్నీ కూడా మనకి 1600లో ఇస్తున్నాం. ఇవే కాదు ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, ఇంకా చూద్దాం మనం.
ఇప్పుడు చూడండి, ఇంకా లావెండర్ కలర్ లో పట్టు చీరలు.
సిబిఆర్లో చాలా స్పెషల్గా లెవెండర్లు అంటే వారం వారం మనకు 10 పీసెస్ అలా పెడతా ఉంటున్నాము.
అదే.
చాలా అంటే చాలా మంది అడుగుతున్నారని చెప్పేసి ఈ సండే స్పెషల్గా శ్రావణ మాసానికి ముందుగా మన షాప్లో lavender colours only 200 pieces అయితే వచ్చినాయి.
ఓకే, చూడండి,
స్టాక్ అయితే చూసుకోండి. 200 పీస్లో కూడా ఇందులో డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి మీకు. కలర్ అంతా ఒకటే ఉన్నా ఇలా చూడండి, డిజైన్స్ ఇలా చేంజ్ అవుతాయంటే బార్డర్స్ మారుతూ ఉంటుంది.
డిజైన్స్ ఉంటాయి.
ఇలా ఇది ఒక డిజైన్, నేను అన్నీ ఓపెన్ చేయను చూడండి. ఇది ఒక డిజైన్, కొన్ని డిజైన్ చూపిస్తాను. నా దగ్గర వచ్చేసి ఓన్లీ లెవెండర్ కలర్లో 25 డిజైన్స్ వచ్చినాయి. ప్రతి డిజైన్లోని కూడా కలర్స్ అంటే ఉండదు. ఓన్లీ లెవెండర్లోనే 200 పీసెస్ అయితే రెడీగా ఉన్నాయి మన దగ్గర సండేకి. ఇలా ఎందుకంటే ఓన్లీ లెవెండర్లో
ఓన్లీ లావెండర్ 200 పీసెస్ అయితే ఉన్నాయండి.
200 పీసెస్ ఉన్నాయి. అవి కాకుండా ఇలా సెల్ఫ్లోనే ఇంకా కలర్స్ ఉన్నాయి. ఓన్లీ లెవెండర్లో అయితే మనకి 200 పీసెస్ అయితే ఉన్నాయి. ఇలా చూడండి, నేను ఎన్ని డిజైన్స్ ఓపెన్ చేస్తున్నానో ఇలా చాలా డిజైన్స్ వచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్గా ఆషాఢం ఎండింగ్లో ఓన్లీ 1800కే ఇస్తున్నాను.
ఓకే.
అది కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఫ్రీ షిప్పింగ్ అని చెప్పేసి మీకు ఆన్లైన్లో కొంచెం సండే రోజు అయితే మేము ఎక్కువ ఇవ్వలేకపోతున్నాం, ఎందుకంటే ఆఫ్లైన్లో ఎక్కువ వచ్చే కస్టమర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి మ్యాక్సిమం స్టాక్ అంతా మనకి షాప్లోనే అయిపోతుంది.
జనాలు ఎక్కువగా ఉండడం వల్ల
ఇలా ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూసుకోండి. నేను అన్నీ కూడా ఓపెన్ చేయలేను, ఎందుకంటే చాలా 200 చీరలు ఓపెన్ చేయాలంటే ఒకటే కలర్ కదా. యాక్చువల్గా ఏంటంటే ఓన్లీ డిజైన్స్ ఒకటి చేంజ్ అవుతూ ఉంటుంది చూడండి.
అంతే, డిజైన్స్ మాత్రమే చేంజ్ అవుతాయి.
ఇలా
బార్డర్స్ కొన్ని మీడియం లెంత్ బార్డర్స్ ఉన్నాయి అట్లా.
మీడియం బార్డర్ వస్తాయి, లెంత్ బార్డర్స్ వస్తాయి. ఇలా ఇవే కాకుండా ఇందులో మనకి ఇంకా స్పెషల్గా కొన్ని కలర్స్ వచ్చినాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. ఇలా ఇలా సెల్ఫ్లో కూడా కలర్స్ వచ్చినాయి అనమాట.
సీ గ్రీన్లో, లైట్ బ్లూలో, ఆరెంజ్.
ఇందులో మనకి ఏ సారీ తీసుకున్నా సరే ఓన్లీ 1800లో, 1800లో.
1800.
ఇలా చూడండి, ఇలా మన కలర్స్ కూడా ఇలా కొన్ని కలర్స్ వచ్చినాయి. స్పెషల్గా చెప్పాలంటే లెవెండర్లో అయితే 200 పీసెస్.
ఓన్లీ లావెండర్ క్వాంటిటీ కావాలంటే మాత్రం 200 పీసెస్ ఉన్నాయి.
ఇలా మనకి ఇలా మీడియం బార్డర్లో కలర్స్ అయితే చాలా వచ్చినాయి అనమాట.
ఇవన్నీ సేమ్ ప్రైసే.
ఇవన్నీ సేమ్ ప్రైస్ ఓన్లీ 1800. ఎందుకంటే బ్రైడల్లో వచ్చిన కలెక్షన్ అంతా కూడా మనం సిబిఆర్ అంటే ఓన్ వ్యూవర్స్ కాబట్టి స్పెషల్గా చేయించాం ఈ కలర్స్ అన్ని కూడా సెల్ఫ్లో. చూడండి 1800లో ఇన్ని వచ్చినాయి మనకి.
మీకు స్పెషల్గా చూసుకోవాలంటే లెవెండర్ 1800లో ఇంత స్టాక్ ఇస్తున్నాం చూడండి.
ఈ వీడియోకి స్పెషల్ లావెండర్ ఇంకా
చాలా స్పెషల్. ఈ సండే స్పెషల్, శ్రావణ మాసం స్పెషల్, ఆషాఢం స్పెషల్, CBR special.
స్పెషల్, ఆషాఢం స్పెషల్. ఇప్పుడు ఎలాంటి చీరలు అండి ఇవి?
చూడండి, అన్ని కూడా మనకి కంచిలోనే గోల్డ్ జరీతో ప్లస్ మీనా వర్క్తో కూడా వస్తుంది. స్మాల్ డిజైన్లో వచ్చేసి అంత మీనా వర్క్ వస్తుంది. మీకు మీడియం బార్డర్స్ వస్తాయి అనమాట ఈ శారీస్ అన్ని కూడా. అంటే మ్యాక్సిమం ఇప్పుడు మన టిష్యూ పట్లు అది కూడా పెద్ద పెద్ద బార్డర్స్ వస్తున్నాయి కాబట్టి మనకి గోల్డ్ టిష్యూలోనే మన ఇది గోల్డ్ జరీ అండ్ మీనా వర్క్లో స్పెషల్గా వచ్చినాయి. అన్ని డిజైన్స్ కూడా చాలా బాగా వచ్చినాయి.
మీడియం బార్డర్స్తో వచ్చాయండి, అవి కూడా బాగున్నాయి.
ఇవి కూడా కలర్స్ అన్ని కూడా చాలా బాగా వచ్చినాయి. మీకు ఏంటంటే ఈ సండే చాలా స్పెషల్గా చెప్తున్నాను మీకు. ఆషాఢం ఎండింగ్లో ప్లస్ శ్రావణంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా స్పెషల్గా 3000 సారీస్ అయితే మన దగ్గర ఉన్నాయి ఈ సండే. ఎందుకంటే కొత్త కలెక్షన్ వచ్చింది, కొత్త డిజైన్స్ వచ్చినాయి, స్పెషల్ ఆఫర్లో వచ్చినాయి అన్ని రేట్లన్నీ కూడా. ఇలా ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. మనకి నేను చూపించే ప్రతి దాంట్లో కూడా 300 to 400 saris అయితే ఉన్నాయి మనకి. ఇలా మీకు అన్ని డిజైన్కి ఒక్కొక్కటి చూపిస్తున్నా మీకు. ప్రతి దాంట్లో కూడా కలర్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి ఆషాఢం స్పెషల్గా మన షాప్ అంతా ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఉన్నాయి. అంతేకాకుండా ఇప్పుడు నేను చూపించే శారీస్ అన్నీ కూడా ఓన్లీ 2000లోనే ఇస్తాను. ఇది చూసారా, మనకి 2000లో వచ్చేసి కంచిబొట్లో గోల్డ్ జరీతో ప్లస్ మీనా వర్క్లో ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 2000లో శారీస్ అయితే చాలా ఉన్నాయి. నేను అన్నీ ఓపెన్ చేస్తలేదు, మీకు మరీ మరీ చెప్తున్నాను. మ్యాక్సిమం 90% ఆఫ్లైన్లో స్టోర్కి వచ్చేలా చూసుకోండి. ఎందుకంటే మీకు సండే రోజు స్టోర్కి వచ్చే కస్టమర్స్ చూపిస్తే అయిపోతుంది. మీకు కాల్ చేస్తున్నారు, మీకు మళ్ళీ ఆ స్టాక్ ఇవ్వలేకపోతున్నాను, ఎందుకంటే ఇక్కడ అయిపోతుంది స్టాక్. అయితే చూసుకోవచ్చు, మీరు షాప్ అంతా చూసుకోవచ్చు మీరు వచ్చి మన దగ్గర ఎంత స్టాక్ ఉందో ఏంటో అన్నది. 3000 సారీస్ అయితే పెట్టాను
ఈ సండే కోసం
ఈ సండే స్పెషల్గా. ప్లస్ కలర్స్ కూడా చాలా స్పెషల్గా వచ్చినాయి అన్నీ కూడా. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 2000లో ఉంటాయి. సిబిఆర్ అంటే మీకు తెలిసిందే, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎందుకంటే ఎవ్రీ సండే స్పెషల్గా పట్టు చీరలే తప్ప ఇంక వేరే చూపించాం. అలాగే ఈ సండేలో ఇంకా స్పెషల్గా చాలా అంటే చాలా ఫుల్ స్టాక్తో వచ్చినాయి.
కలెక్షన్
ఇవన్నీ కూడా ఓన్లీ 2000లో
తర్వాత చూద్దాం. మీనాకరీ వీవింగ్ తో చూడండి ఎంత సాఫ్ట్ గా ఉన్నాయో మీరు చూడొచ్చు.
సారీస్ అన్నీ కూడా చూసుకోవచ్చు, చాలా సాఫ్ట్గా ఉంటాయి. టిష్యూ పట్లో కొత్త కొత్త డిజైన్స్ అయితే వచ్చినాయి మీకు. అలా చూసుకోవచ్చు మీరు. డిజైన్స్ అయినది ఈ సండే మనకి చాలా అంటే చాలా స్పెషల్. ఎందుకు ఇన్ని పట్టు సారీస్ ఈ సండే ఇలా 3000 సారీస్ పెట్టారు అంటారు కదా. శ్రావణ మాసం, ఆషాఢ మాసం, ఆషాఢం ఎండింగ్ శ్రావణంలో వస్తున్నాం.
బాగుంది ఇది.
ప్లస్ సిబిఆర్ అంటే ఓన్ వ్యూవర్స్ కాబట్టి చాలా స్పెషల్గా ఇవ్వాలని చెప్పేసి ఇంత మంచి స్టాకు, కొత్త కొత్త డిజైన్స్ అన్ని కూడా చేయించారు అనమాట. చూడండి మనకి జరీస్లో కూడా గోల్డ్, కాపరు, మీనాకారీలో స్మాల్ లైన్స్లో ఇలా తీకా డిజైన్ ఇదంతా కూడా. పళ్ళు కూడా మీకు 1 మీటర్ పళ్ళు. ఎందుకంటే మీకు ఎప్పుడు ఎవ్రీ సండే కూడా నేను చీరలు చూపించినప్పుడు కంపల్సరీ చెప్తాను, నా దగ్గర 1 మీటర్ పళ్ళు వస్తుంది. ప్లస్ కట్టు చెంగులు అయితే మీకు ఫుల్ ఇస్తా.
ఇట్లా 30 సెంటీమీటర్స్ 40 సెంటీమీటర్స్ తక్కువ, అంతకుమించి ఎక్కువ ఉండదు మన దగ్గర. ఎందుకంటే మన ఓన్ వేవర్స్, అందులోకి మా బాబురావు గారు దగ్గరుండి మరీ నేస్తారు చీరలన్నీ కూడా.
నిజంగా అండి, ఈసారి సెలెక్షన్ అదిరిపోయింది కలెక్షన్.
చూడండి మరి కలెక్షన్ చూశారు కదా, మా సిబిఆర్ చీర చూసారంటే ఎవరు డిజైనర్ అంటే బాబురావు గారు, అది మెయిన్ అనమాట. అంత స్పెషల్గా ఉంటుంది.
అంటే శ్రావణ మాసం స్టార్ట్ అయ్యే ముందే ఇంత బాగా తెచ్చారంటే ఇంకా తర్వాత.
నెక్స్ట్ ఏంటంటే మనకి కంటిన్యూ మ్యారేజ్ ఉన్నాయి. శ్రావణ మాసం అంతా కూడా మ్యారేజ్ ఎక్కువ ఉన్నాయి. దానికోసం మనం ఇంకా స్పెషల్గా బ్రైడల్లో నెంబర్ ఆఫ్ కలర్స్ వచ్చినాయి. కలెక్షన్ అంతా కూడా ఫ్లాట్ 50%లో ఇస్తున్నాను. 15,000 to 30,000 దాకా కొత్త కలెక్షన్ వచ్చినాయి. అవి కూడా మీకు లాస్ట్లో చూపిస్తాను. అందులో కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్ అయితే ఉంది. అదే కాకుండా మనకి ఏంటంటే కంటిన్యూ ఆషాఢం సేల్ అయితే ఫుల్ నడుస్తుంది.
ఫుల్
ఫ్యాన్సీలో కానీ, లైట్ వెయిట్ పట్టులో కానీ, కుప్పడంలో కానీ ఇవన్నీ కూడా ఫ్లాట్ 50%. అవి కాకుండా మనం సండే సండే చాలా స్పెషల్గా పట్టు చీరలు అయితే స్పెషల్గా ఇస్తూ ఉంటాం. అందులోకి ఈ సండే ఇంకా చాలా స్పెషల్గా ఇస్తున్నాం. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి 2100, 21లో ఇస్తున్నాం.
2100.
ఇవన్నీ కూడా కలెక్షన్ చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. అందరికీ చెప్తున్నా స్పెషల్గా మ్యాక్సిమం ఆఫ్లైన్లో స్టోర్కు రావడానికి ట్రై చేయండి.
అదే, ఎందుకంటే ఆన్లైన్ గురించి
ఎందుకంటే కలెక్షన్ ఎక్కువ ఉంది, మనకి ఫోన్లో కూడా కలర్స్ కొన్ని తెలీదు. నేను చేస్తా సర్వీస్ ఉంది, కానీ మీకు ఏంటంటే సండే సండే ఆఫ్లైన్ కస్టమర్స్ ఎక్కువ అయిపోయారు కాబట్టి మేము ఆన్లైన్లో చూపించలేకపోతున్నా. చూసారా కలెక్షన్, కలెక్షన్ చూసుకోండి. ఇవన్నీ కూడా మనకి 21లో ఇస్తున్నా. మనకి ఇదే నేను చూపించిన దాంట్లో 400 సారీస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే ఈ సండే అంతా కూడా చాలా స్పెషల్గా తెప్పించా స్టాక్ అంతా కూడా.
అండ్ ఈ సండే bonalu షాప్ అయితే ఓపెన్ ఉంటుందండి, నో ప్రాబ్లం, మీరు రావచ్చు, తీసేసుకోవచ్చు.
షాప్ ఎప్పుడు కూడా 365 డేస్ కూడా మన షాప్ ఓపెన్లో ఉంటుంది. ప్లస్ ఆఫర్ కూడా అలాగే ఉంటుంది.
ఆఫర్ కూడా అలాగే.
ఎందుకంటే సిబిఆర్ అంటే ఓన్ వ్యూవర్స్ కాబట్టి మనం ఈ అంతా కూడా మగ్గం ధరలకి ఇస్తున్నాం. ఇవన్నీ చూసారా, 21లో ఇస్తున్నా. ఇలా 2100లో.
2100. సో ఇంకా నెక్స్ట్ వన్కి వెళ్ళిపోదాం.
ఇది చూడండి, ఇంకొక మంచి వెరైటీస్ వచ్చింది. ఇది కూడా టిష్యూలోనే వచ్చేసి మనకి self zari background silver and gold కాంబినేషన్లో ఇలా చూసారా, కలర్ కాంబినేషన్ బాగుంది.
బాగుందండి కలర్ కాంబినేషన్.
పళ్ళు అలా చూసుకోవచ్చు, బ్లౌజ్ మీకు చూసుకోవచ్చు, ఇన్నర్ లాక్ అయిపోతుంది మొత్తం సారీ అంతా కూడా. సారీ బ్యాక్ సైడ్ చూపిస్తున్నాం మీకు, ఇలా చూసుకోవచ్చు. ఎందుకంటే మన సిబిఆర్ అంటే ఓన్ వేవర్స్ కాబట్టి దగ్గరుండి మా బాబురావు గారు అన్ని దగ్గరుండి చేస్తారు. సారీస్ డిజైన్స్ కానీ చూడండి, ఎవ్రీ సండే కూడా ఇన్ని కొత్త డిజైన్స్ వస్తున్నాయంటే చాలా స్పెషల్గా లైట్ వెయిట్లో టిష్యూ పట్టు సారీస్, అది కూడా చాలా లైట్ వెయిట్లో మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్స్ అన్నీ కూడా ఇవి
కలర్ కూడా
ఇలా ఎందుకంటే ఈసారి ఈ సండే స్పెషల్గా ఏంటంటే ఒక్కొక్క నేను చూపించిన దాంట్లో 300 to 400 500 saris ఉన్నాయి కాబట్టి అన్నీ చూపించలేము మనం.
క్వాంటిటీ ఉన్నాయి అట్లా.
ఒక 10 to 15 pieces దాకా నేను ఓపెన్ చేస్తాను, కానీ అన్ని అలా చూపిస్తాను మీకు.
ఎంత బాగున్నాయి చూడండి అసలు colours.
ఇవన్నీ కలెక్షన్ చూడండి, మీ మార్కెట్లో కూడా చూసుకోవచ్చు.
Light baby pink, royal blue combination ఇచ్చారు.
6,000 7,000 ఇప్పుడు మార్కెట్ అంతా నడిచేది. ఎందుకంటే మన ఓన్ వ్యవసాయం కాబట్టి చాలా స్పెషల్గా ఇస్తున్నాం 2300లో.
2300.
2300లో. అది కూడా మన దగ్గర ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది. మ్యాక్సిమం లాంగ్లో ఉన్న వాళ్ళు అయితే మనకి రాలేరు కాబట్టి దగ్గర ఉన్న మ్యాక్సిమం స్టోర్కి వస్తే ఇవన్నీ చూసుకోవచ్చు అనమాట. చూడండి, మీకు కలెక్షన్ అయితే చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా 2300లో. ఎందుకంటే కలర్స్ అన్నీ ఓపెన్ చేయలేను, చాలా ఉన్నాయి కాబట్టి వీడియో కూడా చాలా లాంగ్ లాంగ్ అయిపోతుంది, మీకు అన్నీ చూడలేరు. ఇవన్నీ కూడా 2300లో. సో సార్ క్వాంటిటీ చూడండి, జస్ట్ ఇక్కడ వీడియోలో చూపించి కూడా చాలా తక్కువ చూపిస్తాం, ఒక 50 సారీస్ కూడా చూపిస్తారు మీకు. స్టాక్ అయితే మీ అంతా మొత్తం షాప్ అంతా స్టాక్ మీకు ఈ సండే. ఇవన్నీ కూడా మనకి 2300లో ఇస్తున్నాను అనమాట.
సో నెక్స్ట్ అండి, మనకి కంచిలో మంచి ట్రెడిషనల్ కలర్స్ ఉంటాయి కదా, అలాంటి కలర్స్.
ట్రెడిషనల్ మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్ ప్లస్ కుట్టు బార్డర్లో మంచి గోల్డ్ జరీ ఫినిషింగ్ చూడండి. మీకు కంపల్సరీ బ్రైడల్ కలెక్షన్ మనకి 15,000 to 20,000లో చూస్తాం. అయ్యే కలర్ కాంబినేషన్ అయ్యే డిజైన్స్ ఇస్తా, ఎందుకంటే అందరూ కూడా అంత కాస్ట్ పెట్టలేరు కాబట్టి మనం ఏంటంటే చాలా స్పెషల్గా మన ఓన్ వ్యూవర్స్ కాబట్టి స్పెషల్గా చేయించాం అనమాట. ఈ కాంబినేషన్ చూడండి, చాలా బాగుంటుంది.
పిస్తా గ్రీన్ లో అండి, అస్సలు అదిరిపోయింది అది.
ఇప్పుడు రన్నింగ్ నేను చూపించే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా 20,000 25,000 ఆ రేంజ్లో కాంట్రాస్ట్లో ఇప్పుడు అంతా ఫుల్ రన్నింగ్ ఉన్నాయి. నేను ఇప్పుడు ఏ అయితే చూపిస్తున్నా ఏ కలర్స్ కావాలంటే 20,000లో నేను ఇస్తా. కింద మన బ్రైడల్ సెక్షన్లో మొత్తం అన్నీ ఉంటాయి. ఎందుకంటే మనం తక్కువ రేట్లో కూడా కొన్ని ఇవ్వాలని మనం స్పెషల్గా చేయించాం అన్నట్టు ఇవన్నీ కూడా చూడండి మీకు
చూడండి ఇట్లా ఈ డిజైన్ కూడా అంటే నెక్లెస్ మాదిరిగా వీవింగ్ ఇచ్చారండి.
ఇలా డిఫరెంట్ సారీస్ అన్నీ కూడా మీకు చాలా చాలా అంటే చాలా డిఫరెంట్ వచ్చినాయి.
సూపర్ ఉంది కలర్ ఇది కూడా.
మీకు కలర్స్ కానీ డిజైన్స్ కానీ మీరు అన్నీ చూసుకోవచ్చు. మీకు ఇలా చూడండి, ఇది మీకు చూస్తే డబుల్ కలర్ కనిపిస్తుంది. అలానే మన సింగిల్ కలర్లో మంచి బ్రైట్ కాంబినేషన్లో ఆర్టీఎస్ ఇలా
ఆరెంజ్.
ఆరెంజ్కి గ్రీన్ కాంబినేషన్లో మంచి బ్రైట్ కలర్ గ్రీన్ అది. ఇలా ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా వచ్చినాయి. మన రేటు కూడా ఈ సండే చాలా స్పెషల్గా ఇవ్వాలి. ఆషాఢం స్పెషల్ ఆఫరు ప్లస్ శ్రావణ మాసంలోకి స్పెషల్గా ఇస్తున్నాం కాబట్టి 2600లో ఇస్తున్నాం.
2600.
2600. ఇది చాలా స్పెషల్గా ఇస్తున్నాను మీకు, ఎందుకంటే మనం లాస్ట్ టైం కన్నా ఈ సండే ఇంకా స్పెషల్గా ఇవ్వాలని మనం 2600లోనే ఇస్తున్నాం. మీకు కలర్స్ డిజైన్స్ చాలా అంటే చాలా వచ్చింది. ఎందుకంటే అన్నీ కూడా ఓపెన్ చేయకుండా మీకు ఇలా చూపిస్తున్నాను చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. మనకి ఇందులో అయితే మనకి ఒక 200 సారీస్ అయితే ఉన్నాయి. ఇది ఇవన్నీ కూడా 2600లో. మన దగ్గర ఇవే కాదు, bridal collection, special counter, special saris only Sunday స్పెషల్గా పెట్టాం. అది అన్నీ కూడా 20,000, 18,000 ఆ రేంజ్లో ఉన్న సారీస్ అన్నీ కూడా స్పెషల్ కౌంటర్ ఓన్లీ 5,000కే పెట్టినా. డైరెక్ట్ వచ్చి చూసుకోవచ్చు మీరు. ఇవన్నీ అయితే మనకి 2600లో ఇస్తున్నాను అనమాట. చూడండి, ఓకేనా?
నెక్స్ట్ చూద్దామండి.
చూడండి, మన టిష్యూలోనే చాలా సాఫ్ట్గా ఉంటుంది ఇది. Plus Meena work, full work వస్తుంది అంతా కూడా, గోల్డ్ జరీ, మీనా, సిల్వర్ జరీ. సో చాలా సాఫ్ట్గా మంచి క్వాలిటీ అనమాట ఇది. క్వాలిటీ కూడా మనకి నెంబర్ 1 క్వాలిటీ వస్తుంది. 7,000, 8,000 ఆ రేంజ్లో వచ్చే శారీస్ అన్నమాట ఇవన్నీ కూడా. కానీ చాలా వచ్చినాయి మనకి ఈ సండే అంతా సిబిఆర్లో. ముందుగా శ్రావణ మాసం పండుగ వచ్చినట్టే ఉంటుంది మీకు. ఇంకా శ్రావణ మాసం రాకుండానే ఆషాఢం ఎండింగ్లోనే శ్రావణ మాసం పండుగ వస్తుంది మన షాప్లో. ఎందుకంటే పట్టు చీరలు అన్ని వచ్చినాయి మన దగ్గర, అన్ని కలర్స్ కాంబినేషన్స్ అన్నీ కూడా ఇలా
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్తో.
డిజైన్స్ చాలా వచ్చినాయి మనకి. మీకు అదే చెప్తున్నా, ప్రతి వీడియోలో కూడా నేను కొన్నే చూపిస్తున్నా. ఇందులో వచ్చిన స్టాక్ అంతా చూపించాలంటే నా దగ్గర ఉన్న ఒక్కొక్క మోడల్కి ఒక్కో వీడియో చేయాలి.
అదే అంతే, అంత స్టాక్ ఉందన్నమాట.
అంత స్టాక్ ఉంది మన దగ్గర. ఎందుకంటే అంతా చేయలేం కాబట్టి కొన్ని కొన్ని చూపిస్తాను. మ్యాక్సిమం ట్రై చేయండి, స్టోర్కి వస్తే మనకు అన్ని వెరైటీస్ చూసుకోవచ్చు, కలర్ కాంబినేషన్స్ అన్నీ చూసుకోవచ్చు. చూడండి, ఇవన్నీ కూడా 2700లో ఇస్తున్నా.
అదే ఆన్లైన్ కన్నా ఎక్కువగా మీరు స్టోర్కి రావడానికే ట్రై చేయండి, ఎందుకంటే అందరూ అదే కామెంట్స్ చేస్తున్నారు.
మ్యాక్సిమం ట్రై చేయాలి,
ఇక్కడ క్రౌడ్ ఎక్కువ ఉండడం మూలానే రిప్లై అనేది కొంచెం లేట్గా వెళ్తుంది.
ఎందుకంటే మనకి రీసేలర్స్ ప్లస్ డిస్టిక్ నుంచి మనకు సండే కంపల్సరీ సిబిఆర్లో వీడియో ఉంటుందని చెప్పేసి ముందుగా వచ్చి కూర్చుంటున్నారు.
ముందే వచ్చేసి ఉంటుంది.
వాళ్ళు వచ్చేసి 20-30 సారీస్ తీసుకున్నప్పటికీ మ్యాక్సిమం కలర్స్ అయితే అయిపోతున్నాయి అనమాట. అలా ఇవన్నీ చూడండి, 2700లో ఇంత మంచి లైట్ వెయిట్లో సాఫ్ట్ టిష్యూ పట్లు ఇస్తున్నాం మీకు. స్టాక్ అయితే మీకు చెప్తున్నా కదా, 300 సారీస్ ఇస్తా ఇందులో మీకు. ఇలాగ ఇవన్నీ కూడా 2700లో వచ్చేయండి. మన దగ్గర ఆషాఢం ఎండింగ్లో స్పెషల్గా కౌంటర్లో స్పెషల్ ఆఫర్లు జస్ట్ సండే రోజు చాలా స్పెషల్గా ఉన్నాయి. స్టోర్కి వస్తే వెరైటీస్ అన్ని చూసుకోవచ్చు మంచి ఆఫర్స్లో. చూడండి, ఇవన్నీ కూడా 2700లో ఇట్లా.
చూసారా, ఇవన్నీ కూడా 2.7లో.
ఇవి. సో ఈసారి స్పెషల్ కలెక్షన్ అండి ఈ వీడియోకి.
చాలా అంటే CBR special అనుకోవాలి ఇది. ఎంత లైట్ వెయిట్ అంటే శారీ మీకు ఇలా బాక్స్ లో తీస్తున్నా కదా, మనకి ఒక 200 గ్రామ్స్ కూడా ఉండదు శారీ, అంత లైట్ వెయిట్ శారీ వచ్చింది మీకు.
మనకి బ్రైడల్ లుక్ అండి, బ్రైడల్ చీరలు ఇవి ఇంకా.
ప్యూర్ బ్రైడల్లో హ్యాండ్లూమ్ శారీస్లో వస్తాయి మీకు. వర్క్ చూడండి, బార్డర్ చూడండి, చాలా అంటే చాలా స్పెషల్గా వచ్చింది మీకు శారీస్ ఇవి. కానీ కొత్తగా చేయించాను, ఇది మార్కెట్లో కూడా ఇంకా రాలే, మన దగ్గరే ఉంటాయి స్పెషల్గా. పేపర్ సిల్క్ అంటారు, మన ఫ్యాన్సీ పట్టులో పేపర్ సిల్క్ వస్తుంది, అదే టైప్లో మన పట్టులో చేయించాం అనమాట.
పట్టులో అంటే అట్లా పట్టులో వచ్చింది అంటే అంత సాఫ్ట్ ఉంది.
చాలా అంటే చాలా సాఫ్ట్.
సేమ్ ఇప్పుడు ఆ ప్యూర్ హ్యాండ్లు ఉంది, ఇది పక్కన పెడితే అంతే సాఫ్ట్ గా ఉంటదండి.
మీకు ఇలాగా పళ్ళు చూసుకోవచ్చు, బ్లౌజ్ కాంబినేషన్ కూడా చూడండి, చాలా అంటే చాలా స్పెషల్గా ఇచ్చారు శారీస్ అన్నీ కూడా. ఇందులో అయితే మనకి లిమిటెడ్ స్టాక్, ఒక సేమ్ డిజైన్లో ఒక 4 కలర్స్ చొప్పున ఒక 50 శారీస్ అయితే ఉన్నాయి మన దగ్గర. ఇలా చూడండి, ఇది ఒక డిజైన్లో మీకు డిజైన్స్ అన్నీ పెడతాను. ఇందులో అంటే చాలా స్పెషల్గా వచ్చినాయి అనమాట. ఇలా సారీ అయితే మీకు చాలా లైట్ వెయిట్లో వస్తుంది ఇది.
ఇది చూడండి,
ఇక్కడ
కలర్స్ కానీ ఆ బార్డర్స్ డిజైన్స్
మీకు ఇందులో చూడండి డిఫరెంట్ డిఫరెంట్ సిల్వర్ బార్డర్ ఉంది, గోల్డ్ బార్డర్ ఉంది. ఈ సారీ చూడాలి, ఒక్కదాని మించింది. కొంచెం బిగ్ బార్డర్లో సారీ డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది.
బ్రైడల్ స్పెషల్ వాటిల్లో వస్తాయండి ఇట్లాంటి డిజైన్స్. మనకి తక్కువలో తీసుకొచ్చారు.
ఇలాగ మీకు హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని వెళ్ళిపోవచ్చు అనమాట. సారీ పట్టు చీర హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని వెళ్ళిపోవచ్చు.
పెట్టుకొని వెళ్ళొచ్చు, ఎట్లా కడితే అట్లా ఉంటుంది. మెయిన్ క్లాత్ వీవింగ్.
ఇందులో మీకు స్పెషల్ ఏం కనిపిస్తుంది, ఈ వీవింగ్ అంతా కూడా థ్రెడ్లో వస్తుంది.
అవును.
మీకు మొత్తం పట్టు చీరలన్నీ కూడా జరీలో చూపించిన మీకు. ఇదంతా కూడా మనకి ప్యూర్ పట్టులో థ్రెడ్ వర్క్లో వస్తుంది అంతా కూడా, మీనా వర్క్ శారీ అంతా కూడా.
చూడండి బిగ్ బార్డర్ తో కలర్ కూడా.
చూసారా, చాలా బాగుంది. ఈ కలర్ చూడండి,
ఇవైతే అసలు కెమెరాలో చూసే కంటే రియల్ గా చూడాలి, డెఫినెట్ గా తీసుకుంటారు.
లైవ్లో చూసుకోవాలి. శారీస్ అన్ని చూడాలంటే లైవ్లో చూడాలి. జస్ట్ ఒక స్టాక్ అయితే అన్లిమిటెడ్ స్టాక్, ఓన్లీ 50 శారీసే ఉన్నాయి, అది కూడా చెప్తున్నా మీకు.
డబుల్ బార్డర్ తో కూడా ఉంది చూడండి.
ఇవన్నీ కూడా మార్కెట్లో మీరు ఎక్కడైనా చూడొచ్చు, ఇంకా రాలేదు కాబట్టి 7,000 to 8,000 ఆ రేంజ్లో అమ్ముతారు.
ఈజీగా అమ్ముతారండి, 8000 అయితే పక్కా అమ్ముతారు ఇవి.
నా దగ్గర మాత్రం ఎందుకంటే మగ్గం ధరకే ఇస్తాను, నా ఓన్ వ్యూవర్స్ కాబట్టి మగ్గం ధరకే ఇస్తాను. ఇంకా మామూలుగా మగ్గం ధరకి ఇచ్చినా ఇంకా కొంచెం ఎక్కువ ఇవ్వాలి, కానీ ఫస్ట్ టైం కొత్తగా చేశాం కాబట్టి చాలా స్పెషల్గా ఇస్తున్నా.
ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు. 3100 అండి.
3,100లో ఇస్తున్నా.
అసలు నమ్మలేదు నేనైతే ప్రైస్, ఇంత తక్కువ ప్రైస్ అని చెప్పి 3100లో తీసుకోవచ్చు.
అలాగా ఈ కలర్స్ చూసుకోవచ్చు మీరు. నేను ఎన్ని సారీ చూపిస్తున్నాను, అన్ని డిఫరెంట్ డిఫరెంట్. ఇది ఈక్వల్ బార్డర్ వచ్చింది, బిగ్ బార్డర్ వచ్చింది, సిల్వర్ బార్డర్ వచ్చింది, గోల్డ్ బార్డర్ వచ్చింది. ఇలా అన్నీ
మీడియం బార్డర్, కొంచెం చిన్న బార్డర్, డబుల్ బార్డర్.
చాలా అంటే చాలా వచ్చినాయి మీకు.
ఇందులో మెయిన్ మనకు కలర్సే, ఎందుకంటే ప్యూర్లో
కలర్తో పాటు క్వాలిటీ, మెయిన్ కలర్తో పాటు క్వాలిటీ.
క్వాలిటీ క్వాలిటీ అసలు చెప్పక్కర్లేదు.
ఎందుకంటే మనకి ఈ కలర్స్ రావాలన్నా కూడా మనకి క్వాలిటీ నెంబర్ 1 వాడితేనే మనకు అనుకున్న కలర్స్ వస్తాయి అన్నమాట. తక్కువలో ఇచ్చేద్దాం ఏ కలర్ అంటే ఆ కలర్ అంటే రాదు. ఇది చూడండి, ఇవన్నీ కూడా మనకి థ్రెడ్ వర్క్లో చాలా బాగా వచ్చినాయి. మీకు కంచి పట్టులోనే ఇలా వచ్చినాయంటే మనకి బెనారస్ పైతాని బాడీ వర్క్ చూసారా ఆ టైప్లో, కానీ మనకి కంచిలో ఇస్తున్నాం స్పెషల్గా. ఇది చూడండి, సేమ్ డిజైన్లో కలర్స్ ఉన్నాయి. ఒక్కొక్క డిజైన్కి 4 4 colours.
3 1.
3100. Direct స్టోర్కి రండి. స్టోర్కి వస్తే ఏంటంటే ఈ క్వాలిటీ చేతితో పట్టుకున్న తర్వాత దాని ఫీలింగ్ తెలుస్తుంది మనకి, అది ఎంత లైట్ వెయిట్ ఉంది, క్వాలిటీ ఎలా ఉంది అన్నది.
ఫీల్ తెలుస్తుంది.
అట్లా ఇవన్నీ కూడా 3-1లో ఇస్తున్నాం అనమాట. మనకి ఎవ్రీ సండే చూపించింది కాకుండా ఇది చాలా స్పెషల్ ఐటమ్ మీకు. ఇవన్నీ కూడా మనకి 3100లో ఇస్తున్నాం. డైరెక్ట్ స్టోర్కి వచ్చేసి ఇవన్నీ చూసేసుకోవచ్చు అనమాట. చాలా వెరైటీ చూపించాను. మనకి ఎవ్రీ సండే చూపించే వెరైటీస్ అన్ని కూడా మనకి 1500లో 17, 18 అలా 3000 దాకా వెరైటీ చూపించాను. అదే కాకుండా మన దగ్గర ఆషాఢం స్పెషల్ ఆఫర్ ఉందని చెప్తున్నాం కదా బ్రైడల్ కలెక్షన్లో. చూడండి, ఫ్రెష్ స్టాక్లో జస్ట్ ఒక 10 పీసెస్ చూపిస్తాను మీకు శాంపిల్గా. స్టాక్ అయితే మనకి వస్తానే ఉంటాయి, నెంబర్ ఆఫ్ సారీస్ ఉంటాయి ఇందులో మనకి.
ప్యూర్ పట్టులో అండి,
100% హ్యాండ్లూమ్లో చూపిస్తున్నా మీకు.
హ్యాండ్లూమ్ పట్టు.
చూసారా కలర్ కాంబినేషన్ కానీ డిజైన్స్ కానీ ఇవన్నీ కూడా ఇలా చూసుకో. సిల్క్ మార్క్ సారీస్ అనమాట, ఇవన్నీ కుట్టులో వస్తాయి.
ఓకే, ఇంకా చెప్పాను కదా, ఇంకా ఇది ఈ సేల్ అంతా ఇప్పుడు మనకి ఆషాఢం లాస్ట్ వీక్ వరకే ఉంటుందండి.
ఇలా ఇదంతా స్పెషల్ మనకి శ్రావణ మాసం పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి ముందుగా మనం ఫ్రెష్ స్టాక్లో డిస్కౌంట్ ఇస్తున్నాం. ఇది చూడండి, ఇవన్నీ కూడా 20,000 నుంచి 30,000 దాకా జస్ట్ నేను చూపించే వెరైటీస్ అన్ని కూడా. ఏ ఏ సారీ అన్నా తీసుకోండి, ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఇస్తున్నా.
సూపర్ అసలు, ఎందుకంటే
ఇలా చూసుకోవచ్చు మీరు. నేను స్పెషల్గా రేట్ కూడా మెన్షన్ చేస్తున్నా, ఎంత చూసుకోండి, వీడియో కోసం కాదు కదా.
25,000
25,000 మనకి సారీ తీసుకోండి వచ్చి ఫ్లాట్ 50% అంటే 12,500కి ఇస్తున్నా.
ఫ్లాట్ 50% డిస్కౌంట్. అది చూసారా,
అంటే ఇందులో మనకి ఇంకా 20,000లో ఉన్నాయి, 10కి వస్తుంది, 15,000 నుంచి కూడా ఉన్నాయి వెరైటీస్.
ఎంత ఎంఆర్పి ఉంటే దాంట్లో 50% డిస్కౌంట్.
50 మనకి 15 నుంచి స్టార్టింగ్. ఇందులో చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. కొత్త స్టాక్ అయితే చాలా వచ్చింది.
చాలా ఉందండి. అంటే మనకి ఇప్పుడు వచ్చే పెళ్ళిళ్ళ కోసం అయితే చాలా బెస్ట్ అని చెప్పాలి, ఎందుకంటే ప్యూర్ లో కూడా మనకి డిస్కౌంట్ ఇస్తున్నారు, అది కూడా 50% డిస్కౌంట్.
జస్ట్ మీకు ఇలా చూడండి, అన్ని ఓపెన్ చేయను, జస్ట్ మీకు అన్ని ఎలా చూపిస్తాను. ఇవన్నీ కూడా మనకి ఫ్లాట్ 50%లో టిష్యూలో ఉన్నాయి, రేషంలో ఉన్నాయి, కుట్టు బార్డర్స్ అనమాట. హ్యాండ్లూమ్ సారీస్ అన్ని, సిల్క్ మార్క్ సారీస్. మనం ఎప్పుడు ఇయ్యే చూపిస్తారా ప్యూర్ పట్ల చూపించరా అంటారు కదా.
ప్యూర్ పట్టు.
చూడండి మన దగ్గర స్టాక్ ఎలా ఉంటుందో. సిల్క్ మార్క్ సారీస్లో ఇస్తున్నా. ఇవన్నీ కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్లో.
జస్ట్ శాంపిల్కి ఒక 10 పీసెస్ అయితే చూపిస్తున్నా. మీరు కిందకు వస్తే, మా స్టోర్కి వస్తే అడగాలి, బ్రైడల్ కాస్ట్లో 50% ఉన్నారు కదా, ఫ్రెష్ స్టాక్లో చూపించండి అన్నాను. 200, 300, 400 చీరలు చూపిస్తాను మీకు. చూసారు కదా, ఇవన్నీ బ్రైడల్ కలెక్షన్ అంతా కూడా మన దగ్గర 15,000 నుంచి 50,000 దాకా ఉంటుంది. నేనే చూపించిన దాని అయితే ఓన్లీ 15,000 to 30,000 దాకా ఉంటుంది. ఏదైనా తీసుకోండి, ఫ్లాట్ 50%.
అదనమాట. వీడియో చూసారు కదా, అసలు చీరల సముద్రం, అట్లాంటిది ఎట్లాంటి మాటలు చెప్పినా తక్కువే అండి. ఈసారి కలెక్షన్ అలా ఉంది. మీకు లావెండర్లో బల్క్లో కావాలన్నా, ఇంకా మిగతా టిష్యూ పట్టులో కానీ తక్కువ బడ్జెట్లో బెస్ట్ క్వాలిటీతో మంచి పట్టు చీరలు కావాలంటే మన CBR కాంచీపురంకి విజిట్ చేయాల్సిందే. స్టోర్ వచ్చేసి సరూర్ నగర్లో ఉంటుంది. మనకి రెడ్డి బ్రదర్స్ లేన్లో అండి, కోదండరామ్ నగర్ అంటారు. అక్కడ ఈజీగా రీచ్ అయిపోవచ్చు. ఇక వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.